గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో మరియు కొన్ని ఇతరత్ర యూట్యూబ్ ఛానళ్లలో పనిగట్టుకొని కొన్ని ఛానల్స్లలో ప్రసారం అవుతున్న వార్తలను, మంత్రి గారి మీద వస్తున్న నిరాధారమైన వార్తలను, ఇసుకకు సంబంధించి వారు లేని ఉన్నట్టుగా అపోహలకు లోనై, కొన్ని అభూత కల్పనలకు లోనై అబద్ధపు వార్తలను ట్రోల్ చేయడము, ప్రసారం చేయడం జరుగుతున్నది. వీటిని కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఇప్పుడే కాదు, గతంలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మాకు కానీ, మా నాయకులకు కానీ, మా మంత్రులకు కానీ ఎక్కడా మాకు ఇసుక క్వారీలు లేవు, ఇసుక దందాలు మేము చేయలేదు. ఇవన్నీ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వమే చేసింది, టీఆర్ఎస్ నాయకులే చేసిండ్రు. ఇక్కడ ములుగు జిల్లాలో అపారమైన ఇసుక గనులున్నా, ఇసుక క్వారీలున్నా, రీచ్లున్నా కానీ మేము ఎప్పుడూ వాటి వైపు కన్నెత్తి చూడలేదు. మరి బీఆర్ఎస్ నాయకులు మాత్రమే వాటిని ఇంత ముందుకు వారి కనుసన్నలోనే పెట్టుకొని నడిపియడం జరిగింది. కాబట్టి వారికే ఆ దందాల అలవాటు తప్పితే మా కాంగ్రెస్ నాయకులకు ఎటువంటి అలవాటు లేవు. ఆ ఇసుక గురించి మాకు ఎటువంటి సంబంధం లేదు. గత గత నాలుగు రోజుల నుంచి సోషల్ మీడియాలో తప్పుడు ప్రసారాలు చేస్తున్న వారికి సరైన రీతిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బుద్ధి చెప్తారని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఖబర్దార్, కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు ఎవ్వడు వదిలిపెట్టాడు మిమ్మల్ని, మీరు చేసే పిచ్చి పనులను. టీఆర్ఎస్ నాయకులారా, మీరు ప్రవర్తించే ప్రవర్తన ప్రజలు చూస్తున్నారు. ఒక గిరిజన మహిళ కష్టపడి పైకొచ్చి గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి రాష్ట్రంలో, దేశంలో అందరూ ములుగు వైపు చూసేలా చేసి, ములుగులో సీ ములుగంటే సీతక్క అనే పేరు తెచ్చి ఒక గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న జనం నుంచి ప్రజలకు కష్ట సుఖాల్లో, కన్నీళ్లలో, కరోనాలో, వరదల్లో తోడుగా ఉండి కష్టంలో ఏదైనా కష్టకాలం వస్తే సీతక్క వస్తుంది అనే ఒక గొప్ప పేరు సంపాదించుకున్న సీతక్క మీద బురద జల్లాలని చూస్తున్నారు. మీ ఆటలు సాగవు. ఇదంతా గ్లోబల్ ప్రచారాన్ని ఎవ్వరు ప్రజలు నమ్మరు. నేను అందరి మీకు ఒకటే హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మీరు మీకు ఏదైనా ఆధారాలు ఉంటే మీరు చూపించండి. మీకు గనక మీ దగ్గర ఎటువంటి ఎవిడెన్సులు ఉన్నా, మేము ఇసుక సంబంధించి ఏది చేసినా మీ దగ్గర ప్రూఫ్ ఉంటే మీరు బయట పెట్టండి అని మేము మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మరొక్కసారి చెప్తున్నాం, ప్రజల నాయకురాలు ప్రజల మధ్య నుంచి వచ్చి ప్రజలతో కలిసి ఉండే సీతక్క గారి మీద ఎటువంటి నిందలేసినా, ఎటువంటి నిరాధారమైన ఆరోపణలు చేసినా మేము వదిలిపెట్టేది లేదని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మరొక్కసారి ఈ వాడోడు వీడోడు చిన్న స్క్రీన్లు కొనుక్కొని యూట్యూబ్లలో ప్రచారాలు చేస్తే జనం నమ్మే స్థాయిలో లేరు. మీకు మరొక్కసారి వీపు పగిలే రోజు దగ్గరికి వస్తుందని చెప్తున్నాము. కాంగ్రెస్ కార్యకర్తలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజు వస్తుంది. బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళా మొత్తం ఓడిపోతాం, గతి లేదు మీకు. ఈ పదేళ్ళు దోచుక తిన్నది చాలదని ఏదో ఒకటి కావాలని ఎక్కడైతే ప్రజల మధ్యలో ఆదరణ ఉన్నదో, ప్రజలతో ఉన్నదో, సీతక్క అంటే ఒక గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నది కాబట్టి ఓర్వలేక ఒక కుళ్ళు బుద్ధితోటి ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఒక ఒక నిరాధారమైన ఒక నిందన వేయడం జరుగుతున్నది. దానికి మా మంత్రి గారు వెయ్యి శాతం ఒక చిన్న ఇసుక రేణు అంతా కూడా ఆమె ఎటువంటి తప్పు చేయదు, చేయదు కూడా. ఆమెకు గొప్ప పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. సేవ, సీతక్క అంటేనే కేవలం సేవ. ఒక ఉచితంగా ఏదైనా సరే మీరు ఎక్కడైనా చూడండి, సీతక్క గారి దగ్గరికి పోతే న్యాయం జరుగుతుందని రాష్ట్రం అంతా వస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు తండోపతండాలకు వస్తున్నారు. నీకు అందరి దగ్గరున్న ఇప్పుడు మంత్రుల పేచీలలో ఉండే జనం ఒకెత్తు, సీతక్క దగ్గర ఉండే జనం ఒకెత్తు. అందరినీ ఒక ఆత్మీయంగా పలకరించి అందరినీ దగ్గర చేసుకునే శక్తి సీతక్కకున్నది, అంత ఓపిక ఉన్నది. అయినా మొన్న గతంలో జరిగిన ఇన్సిడెంట్ అది ఆంధ్రాకు సంబంధించిన ఇసుక లారీలు, ఆంధ్రాకు సంబంధించిన ఇసుక లారీలు తెలంగాణకు మాకేం సంబంధం అండి? అవును, ఒకవేళ ఆ పిఏ ఏమన్నా ఒక వాళ్ళకి ఎవరన్నా నాయకులు లేదంటే కార్యకర్తలు ఆ లారీ ఓనర్లు వచ్చి బతిమలాడుకొని ఫోన్ చేయించుకుంటే చేసిండు కావచ్చు. దానికి మంత్రి గారికి ఎటువంటి సంబంధం ఉన్నది? ఇప్పుడు చేసిన పర్సన్ అయినా ఆయనకి ఏమన్నా ఇసుక క్వారీలు ఉన్నాయా? ఇసుక దందాలు ఆయన ఏమన్నా సభ్యుడా? కేవలం ఆపద వస్తే ఒక ఫోన్ చేసిండు అంతే. దానికి ఇంత పెద్ద రాద్ధాంతం చేసి మంత్రి గారికి సంబంధం అంట కట్టి ఏం మాటలు ఇవన్నీ? జనమందరూ, తెలంగాణ ప్రజలందరూ దీన్ని చూస్తున్నారు. ఇది తప్పుగా వాళ్ళే ఖండిస్తాండ్రు. మిమ్మల్ని బిడ్డ తరిమి కొట్టే రోజు దగ్గరకు ఉన్నది. మీరు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మీరు ఇట్లాంటి అవాకులు చెవాకులు పేలకుండా పద్ధతిగా ఉండాలని మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి హెచ్చరికలు జారీ చేస్తున్నాం.